Hello friends, welcome back to our channel Jai.
చూడండి ఎంత బాగుందో అసలు. ఈ వాషింగ్టన్ డీసీలో కూడా స్నో ఉంటుంది, బాగా చాలా కోల్డ్ ప్లేసే, కానీ బిల్డింగ్స్ మాత్రం రాతితో కట్టిన బిల్డింగ్స్. చూడండి ఎంత బాగా కనపడుతున్నాయో. ఈ వాషింగ్టన్ డీసీలో మనకి ఇంకొకటి కూడా ఆప్షన్ ఉంటుంది. ఈ ఇక్కడ అన్ని సిటీస్లో ఉంటాయి అన్నమాట, ఇక్కడనే కాదు. ఇక్కడ వాషింగ్టన్ డీసీలో కొంచెం ఎక్కువ తిరిగేది ఉంటుంది అనమాట. కార్ ఎక్కడో పార్క్ చేసి మనం ఎక్కడో తిరగాలి. అందుకోసం ఇక్కడ ఎలక్ట్రిక్ బైసికిల్స్ అయితే పెట్టారు. మనం ఇక్కడ రెంట్కి తీసుకోవచ్చు. కిడ్స్ లేకపోతే ఈజీగా తీసుకోవచ్చు. కిడ్స్ ఉంటే కిడ్స్ని కూర్చోవడానికి అలో లేదు, అందుకనేసి మేము తీసుకోలేదన్నమాట. అలా నడుచుకుంటూ వెళ్ళిపోయాము. నడుచుకుంటూ వెళ్తుంటే ఇక్కడ మనకు White house దగ్గరలో ఉన్నాం మనం. ఇప్పుడు White house లోపలికి ఎంటర్ అవుతాము. అంటే లోపలికి అలో లేదు ఇప్పుడు. White house మనం బయట నుంచే చూడాల్సింది. వైట్ హౌస్కి వెళ్ళేదారిలో ఇది ఒక బిల్డింగ్. బిల్డింగ్ చూడండి, ఇది సేమ్ ఇంచుమించు White house లాగానే కనపడుతుంది. ఇది White house కాదు. చూడండి ఎంత బాగా ఉందో. ఈ White house చుట్టుపక్కల వాళ్ళు కొందరు మిమిక్రీలు చేసేవాళ్ళు, కొందరు డ్యాన్స్ చేసేవాళ్ళు, అవన్నీ అయితే చేస్తున్నారనమాట. ఇప్పుడు White house సరౌండింగ్స్లోనే ఉన్నాము. ఇక్కడ White house ముందరే, అంటే మనం White house ముందర చూపిస్తారు కానీ మనం మనం లోపల టచ్ చేసి ఓ దగ్గరికి వెళ్ళి ఫొటోస్ దిగేది ఏమీ ఉండదు. White house మనం ఒక గేట్ ఉంటుంది, గేట్ బయట నుంచి అయితే చూడాలి. ఇదే అండి నేను చూపించాలనుకున్న White house, America parliament. చేస్తున్నారు, దాన్ని ఫాలో అయిపోతున్నారు చుట్టుపక్కల వాళ్ళంతా. కొద్దిసేపు చూసాము మేము కూడా, చూసి చాలా బాగా చేస్తున్నారని అనుకున్నాం, కానీ మేము కూడా చేద్దామని ట్రై చేసామన్నమాట.
బాగా బాగా కట్టారనమాట. మనకు బిల్డింగ్ అయితే చాలా బాగా కనబడుతుంది. దీని తర్వాత ముందుకు వెళ్తే మనకి ఇక్కడ అడ్వర్టైజ్ బిల్డింగ్స్ అదంతా ఉన్నాయి. బిల్డింగ్ మొత్తం క్లాతులతోనే అడ్వర్టైజ్ చేశారు, చాలా బాగుంది. మీరు అక్కడ చూస్తుంది క్యాపిటల్ హౌస్. నేను దగ్గరికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను ఏ విధంగా ఉంది ఏంటి అనేసి. ఇదంతా మనం కూర్చొని మనం ఎక్స్ వాక్ చేసుకోవడానికి మనకి ఇక్కడ బైక్స్ అయితే రెంటల్కి ఇస్తారనమాట. ఇలా ఈ విధంగా అయితే ఉన్నాయి ఇక్కడ మనకు. మనం అట్లా స్కూటర్స్ నేను చెప్పాను కదా ఇక్కడ అడ్వర్టైజ్, ఇదంతా క్లాత్ అనమాట, క్లాతులతో వేశారు. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి కానీ అదంతా చాలా బాగుంది. విజిటింగ్కి వచ్చిన వాళ్ళు ఆడుకోవడానికి కానీ చాలా బాగా కూర్చోవడానికి కానీ, కొంచెం దూరం వెళ్ళిన తర్వాత టైర్డ్ అయిపోతారు కదా, అక్కడ రెస్ట్ తీసుకోవడానికి కూడా చాలా బాగుంది. మేము ఇప్పుడు క్యాపిటల్ హౌస్ దగ్గరికి అయితే వచ్చేసాము. క్యాపిటల్ హౌస్ ముందరైతే ఇక్కడ ఇలా ఈ విధంగా వాటర్ అయితే ఉన్నాయి. మనకు న్యూస్లో చూపిస్తారు కదా White house అన్నప్పుడంతా అదే అనమాట. ఇది క్యాపిటల్ హౌస్ అంటారు. ఇక్కడ నేను ముందు చూపించింది White house, ఇది క్యాపిటల్ హౌస్. ఇంతకుముందు దీని లోపలికి అలో ఉండేది. కోవిడ్ వచ్చినప్పటి నుంచి ఇప్పుడు లోపలికి అలో చేయట్లేదు, మనం బయట నుంచి చూసి రావాల్సిందే. ఇంకా దగ్గరికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. చాలా బాగుంది దగ్గర నుండి చూడ్డానికి.
నేను చూపించాను కదా అబ్జర్వేటరీ టవర్ అనేసి, ఆ టవర్ నుంచి ఇక్కడికి చాలా దూరం. చూసేకి మనకు దగ్గరగా కనపడుతుంది కానీ చాలా లాంగ్. నడుచుకుంటూ వచ్చేసరికి చాలా టైర్డ్ అయిపోయినట్లు అనిపించింది నాకైతే. ఇదన్నమాట క్యాపిటల్ హౌస్. నేను దగ్గరికి వెళ్ళిన తర్వాత దగ్గరికి వెళ్ళే వేలే ఏమేమి ఉన్నాయి అన్నీ చూపిస్తాను. ఈ క్యాపిటల్ హౌస్కి లైటింగ్స్ ఆన్ చేసిన తర్వాత ఈ వాటర్లో కనపడుతుంది, అప్పుడు లుక్ ఇంకా చాలా బాగుంటుంది. చూడండి ఇదంతా బిల్డింగ్స్. ఈ బిల్డింగ్స్లో మనకి ఇక్కడ ఎవరు స్టే చేసేకే ఏమీ ఉండదన్నమాట. ఈ క్యాపిటల్ ఫైనాన్షియల్ మొత్తం ఈ స్టేట్లోనే జరుగుతుందన్నమాట. ఫైనాన్షియల్ అవన్నీ ఇక్కడే మనకు డిస్కషన్స్.
మేము కూడా నిదానంగా స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ చూడండి వాటర్ ఫౌంటైన్, ఇదైతే చాలా బాగా అనిపించింది నాకు లైటింగ్ ఆన్ అయ్యేసరికి, అందుకనేసి ఈ వీడియో తీశాను. వెళ్ళేటప్పుడు బిల్డింగ్స్ చూడండి ఎంత బాగా కనపడుతున్నాయో నైట్ లైట్ టైమ్స్లో చాలా అంటే చాలా బాగా కనపడ్డాయి నాకైతే. ఇదన్నమాట అమెరికా క్యాపిటల్. అమెరికా క్యాపిటల్లో మనం White house చూసాము, క్యాపిటల్ హౌస్ చూసాం కదా. ఎలా అనిపించిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు నైట్ అయిపోతుంది, దాదాపు నైట్ అయింది కదా. చూడండి బిల్డింగ్స్ నైట్ వ్యూలో ఎంత బాగా కనపడుతున్నాయి. ఇంకా లైట్స్ ఆన్ చేస్తే చాలా బాగా కనపడతాయి. ఇంకా ఎవరు లైట్స్ ఆన్ చేయలేదు, ఎందుకంటే లైటింగ్ ఉంది కదా. కొన్ని ఇక్కడ స్ట్రీట్ లైట్స్ ఏమవుతాయంటే సోలార్ లైట్స్ ఉంటాయన్నమాట, అవి ఆటోమేటిక్గా ఆన్ అయిపోతాయి. చూడండి ఎంత అటు ఇటు ఎంతమంది జనాలు వాక్ చేస్తూ వెళ్తున్నారు. ఇక్కడ ట్రాఫిక్ సిగ్నల్స్ అంటే సిగ్నల్స్ అనమాట. మనకు వాకింగ్ సిగ్నల్ పడినప్పుడు మాత్రమే మనం వాక్ చేసుకుంటూ అటు వెళ్ళాలి. ఇక్కడ ఇంకొక బిల్డింగ్ చూపిస్తాను చూడండి. ఈ బిల్డింగ్ కూడా చాలా బాగా అనిపించింది. చూడండి ఇది ఎంత బాగా కనపడుతుందో బిల్డింగ్. బిల్డింగ్స్ ఇక్కడైతే ఇంకో బిల్డింగ్ స్టెప్స్ వైజ్ ఉంది చూడండి. ఇలా ఈ విధంగా బిల్డింగ్స్ ఒక్కొక్కటి ఒక్కొక్క కొత్త లుక్లో చూసే ఒక్కొక్కటి ఒక లుక్లో అయితే చాలా అయితే చాలా బాగున్నాయి. సేమ్ ఒక ఒకదాన్ని పోలిన ఒకటి అయితే ఎక్కడా కనపడలేదు. ఒక్కొక్కటి ఒక డిఫరెంట్ వే, ఒక్కొక్క డిఫరెంట్ స్ట్రక్చర్తో అయితే ఉందన్నమాట. ఇంకొకటి ఇంకొక బిల్డింగ్ చూడండి, అసలు ఎంత బాగుందో, ఎంత పెద్ద బిల్డింగో ఇది, ఎంత స్ట్రాంగ్గా ఉందంటే బిల్డింగ్ అంత స్ట్రాంగ్గా ఉందన్నమాట.
మేము ఇప్పుడు కార్ పార్క్ చేసిన బిల్డింగ్ దగ్గరలోనే ఉన్నాము. వెళ్ళేటప్పుడు చూడలేదు, ఎందుకంటే వెళ్ళేటప్పుడు అటు నుంచి వెళ్ళి రౌండ్ తిరిగి మళ్ళీ ఈ బిల్డింగ్ ముందు నుంచి ఆ బిల్డింగ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము కాబట్టి ఇప్పుడే చూశాను. ఇప్పుడు ఈ బిల్డింగ్ దగ్గర నుంచి ఆ బిల్డింగ్ దగ్గరికి వెళ్ళి కార్ అయితే పిక్ చేసుకోవాలి. ఈ బిల్డింగ్ దగ్గర నుంచి వ్యూ చూడండి ఎంత బాగా ఉందో. మేము కార్ పార్క్ చేసిన బిల్డింగ్ వచ్చేసి అదనమాట. ఈ బిల్డింగ్ అయితే చాలా పెద్దది. కార్ పార్కింగ్ కూడా మనకు కలర్స్ ఉన్నాయి. ఆ కలర్స్.